తెలంగాణ మైనార్టీ హక్కుల పోరాట సమితి మరియు ప్రజా సంఘాలు అయినటువంటి సిఐటియు ఎస్సీ ఎస్టిపిసి మైనార్టీ హక్కుల పోరాట సమితి సమక్షభరంలో ఈరోజు బసిరాబాద్ మండలంలో మంతటి గ్రామాన్ని కాశీపూర్ గ్రామాన్ని ఎక్మైని తర్వాత మైలారాన్ని సందర్శనం జరిగింది అక్కడ మైనార్టీలకు ఇంతకుముందు ప్రభుత్వం ఏదైతే కబరస్థానంలో కేటాయించిందో అటువంటి కరవ కరబరస్థాన్లు ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యాపారం వచ్చిన తర్వాత మొత్తం కబ్జా గురవుతా ఉన్నాయి కనుక వాటిని కబ్జ నుండి మరి ప్రభుత్వము విడిపించి ఈరోజు మైనార్టీలకు రక్షణ భారత ప్రభుత్వమైన ఉంది ఒకవేళ ప్రభుత్వం అయినా మైనార్టీల పట్ల నిర్లక్ష్యం చేస్తే మేము ఎస్సీ ఎస్టిపిఎస్సీ మైనార్టీ మైనర్ పౌర సమితి సిఐటీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళనకరం చేస్తామని తెలియజేస్తున్నాం తెలంగాణ స్టేట్ మైనార్టీ అప్పుల పోరాట సమితి ఆధ్వర్యంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అదేవిధంగా ప్రయాసంగా ఆధ్వర్యంలో మైనార్టీల సమస్యలు తెలుసుకుని స్పందించి ఇక్కడ ప్రతి గ్రామం సందర్శించడం జరిగింది ఇక్కడ ఇక్కడ సమస్యలు ఉన్నాయో అదే మంతటిలో మంతటి ఖబ్రస్థాన్లో అక్కడి నాయకులు కక్షర సాధనకి చర్యగా అక్కడ కావాలని పక్క నుంచి రోడ్ ఉన్నా కూడా మంతటి ఖబ్రస్థాన్ నుండి ఒక రోడ్ వేయడం జరిగింది రోడ్ వేయడం జరిగింది దాన్ని అక్కడ రోడ్ వేసి అక్కడ మైనార్టీ ఇబ్బందులు పెట్టడం జరుగుతున్నది దాని వెంటనే ఈ మైన హక్కుల పడ సమితి దాన్ని విమా గారి కానీ ఆడియో గారి కానీ కలెక్టర్ గారు కానీ వెంటనే స్పందించి దాన్ని కూడా మీరు తప్పకుండా చర్యసుకుని కోరుతున్నాము విధంగా దానం దానంచడ్ గ్రామంలో దా గ్రామంలో అక్కడ కబ్రస్థాన్ భూమిని ఒక గవర్నమెంట్ రెండు వేల ఎనిమిదిలో అక్కడ క్లియర్గా ఒక ప్రొసిడింగ్ ఉన్నా కూడా అక్కడ రికార్డు ఉన్నా కూడా అక్కడ ఉన్న నాయకుల వల్ల అది ఆక్రమించబడ్డది దాన్ని కూడా అక్కడ ఉన్న నాయకులను ఏ బిఆర్ఎస్ పార్టీ అయినా కాంగ్రెస్ పార్టీ అయినా ఏ పార్టీ నాయకులను అక్కడ నుంచి జరిపించి అక్కడ భూమిని కబ్జను మైనార్టీకి పిలించాలని డిమాండ్ చేస్తూ అదేవిధంగా మైల్వార్లో కొన్ని కొన్ని సంవత్సరాలుగా అంటే కనీసం రెండు మూడు వందల సంవత్సరాల నుండి అక్కడ కబ్రస్థానం ఉన్నది ఆ కబ్రస్థానం ఒక అక్కడ భూమి అక్కడ గ్రామస్తులు అక్కడ నాయకులు ఆ భూమిని కబ్జా చేయడం జరుగుతున్నది కబ్జా చేసి గతంలో ఇందిరమ్మ కింద గురించి అక్కడ వేయడం కూడా జరిగింది ఒక మైనార్టీ నాయకులు స్పందించి అమ్మ గారిని నూనడం ఇచ్చారు ఎమ్మార్ గారు కూడా దాని మీద ఆపించారు కానీ మనం డిమాండ్ చేయడం ఏంటంటే దాన్ని మీరు వెంటనే స్పందించి వెంటనే మీరు ఎక్కడ సమస్యలు ఉన్నాయో ఒక మందటి కానీ దామర్చెడ్ కానీ మైలారి కానీ ఒక అదేవిధంగా బషీరాబాద్ కానీ బషీరాబాద్లో కూడా ఒక ఆరు ఆరు ఎకరాల భూమి రికార్డు ఉంది కానీ కనిపించే పరిస్థితి లేదు కానీ ప్రతి గ్రామీణ సమస్య వస్తున్నది అదేవిధంగా ఈ దీన్ని దృష్టిలో పెట్టుకొని మైనార్టీ హక్కుల పురాసమితి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ప్రతి గ్రామం ఇంకా ఇంకా ప్రతి గ్రామం సందర్శించే సందర్శించి మేము పెడతాము ఇవైతే ఇప్పుడు ఈరోజు సందర్శించాము ఈ గ్రామాలని మా ఉమ్మారు గారు మరియు కలెక్టర్ గారు దీన్ని ఇంటికి స్పందించి దీన్ని చర్య తీసుకొని దీని మీద అక్కడున్న మైనట్లను మీరు అక్కడ భూములను కబ్జు నుంచి ఇప్పిస్తారని మేము కోరుతున్నాము ఒకవేళ కలెక్టర్ గారు స్పందించి దీని చర్య తీసుకోకపోతే మైనార్టీ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని మేము హెచ్చరిస్తున్నాం ఈరోజు టిఎస్ ఎంహెచ్పిఎస్ అదేవిధంగా సిఐటు ఎస్సీఎస్టీ మైనార్టీ అప్పుల పోరాట సంఘం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మంతటిలో మైనార్టీలకు సంబంధించినటువంటి కబ్రస్థాన్కు సంబంధించినటువంటి స్థలాన్ని అంటే అక్కడ ఉన్నటువంటి కొంతమంది అక్కడ ఏదైతే బాట కోసం ఉపయోగిస్తూ అక్రమంగా రోడ్ వేసినటువంటి ఉంది కాబట్టి అదేవిధంగా దామిర్చి విషయంలో అక్కడ అధికారికంగా ప్రభుత్వం వాళ్ళకు కబ్రస్థాన్ కోసం కేటాయించినటువంటి స్థలంలో కొంతమంది అడ్డుపడుతూ కంపౌండ్ వాళ్ళు నిర్మించకుండా సర్వేను అడ్డుకొని రకరకాల ఇబ్బందులకు గురి చేస్తుండ్రు అదేవిధంగా మైల్వార్ గ్రామంలో ఏదైతే కబ్రస్థాన్ కోసం పది లక్షల నిధులు గతంలో గత ప్రభుత్వం కేటాయించింది అయినా గిటా అక్కడ కంపౌండ్ వాళ్ళు నిర్మించడంలో కానీ అదేవిధంగా ఆ స్థలాలను కాపాడడంలో కానీ తీవ్ర ఇబ్బందులు అంటే అక్కడ ఉన్నటువంటి మైనార్టీలు ఆ స్థలాల కోసం ఇంతకుముందు గతంలో ఇక్కడ స్థానికంగా ఎమ్మరావు గారికి ప్రభుత్వ అధికారులకు ఇక్కడ ఉన్నటువంటి అందరికీ వారి దృష్టికి తీసుకొచ్చిండ్రు వారి యొక్క స్థలాలు కబ్జాకు గురవుతున్నాయి కాబట్టి వాటిని కాపాడలే అదేవిధంగా మైనార్టీ హక్కుల కోసం ఏదైతే ఈరోజు అన్ని గ్రామాలు అక్కడ ఉన్నటువంటి ఏ ఏ గ్రామంలో అయితే సమస్య ఉంది ఆ గ్రామాన్ని ఈ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పర్యటించి అక్కడ ఉన్నటువంటి స్థలా స్థలాలు గతంలో ప్రభుత్వాలు వారి కోసం కేటాయించినటువంటి స్థలాలని కొంతమంది ఇప్పుడు అడ్డుపడి అక్కడ ఇంద్రం ఇల్లు నిర్మించడం ఆ కబ్రస్థల స్థలాలకు ఆక్రమించుకోవడం ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి ఇది చాలా దుర్మార్గం ఇప్పటికైనా ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు సబ్ కలెక్టర్ గారు ఈ మైనార్టీ హక్కుల కోసం ఏదైతే కేటాయించిన స్థలాలని రక్షించే విధంగా వారికి ఖచ్చితంగా ఆ స్థలాలలో ఏదైతే కంపౌండ్ వాళ్ళు నిర్మించుకోవడానికి ప్రభుత్వం కొన్ని దగ్గర శాంక్షన్ చేసినటువంటి నిధులు గిట్ట ఇంకా ఖర్చు పెట్టి ఆ స్థలాలని కంపౌండ్ వాళ్ళు నిర్మించకుండా ఆ స్థలాలు అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఆ గ్రామాల వ్యక్తులు కబ్జాకు గురి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి అడ్డు పడుతున్నారు కాబట్టి అది సరైన పద్ధతి కాదంటూ మైనార్టీ హక్కులకు ఏదైతే మైనార్టీల కోసం కేటాయించినటువంటి ఏదైతే కంపెనీ వాళ్ళ నిర్మాణం గానీ అందుట్లో నీటి సౌకర్యం గాని బోరు సౌకర్యం గాని ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం లేకపోతే పెద్ద ఎత్తున ఈ యొక్క ఎంఆర్ఓ కార్యాలయం ముందు మైనార్టీలందరినీ గట్రా సమీకరించి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మైనార్టీ అక్కుల పోరాట సంఘం ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి హెచ్చరించడం జరుగుతుంది